ఈ బొడ్డి నాతోటి నిన్న బాగా లొల్లి పెట్టుకుంటాంది, మళ్ళీ గిదినింటికి ఎందుకు అవుతుందో నాకు తెలుసు. నా గురించే ముచ్చట పెడుతుంది ఇది పొయ్యి. ఏం ముచ్చట పెడతారో వినబడతలేదు కదా, గాడికి పోవల్లా మరి ఆయనతో చూస్తే ఇజ్జత్ పోతుంది. ఓ పోరి గీడేం చేస్తానవే? ఏ ఏం లేదు నర్సక్క, ఏం లేదు. తొంగి తొంగి చూస్తున్నావు కదనే కాటు, మరి ఏమైందని నేను భయపడుతుంది. కాదు నర్సక్క, నిన్న గరమ్మ నాతోని బాగా లొల్లి పెట్టుకున్నది. ఆ ఇప్పుడేమో లచ్చక్కకు నా గురించి చెప్పడానికే వేయింది దాని ఇంట్లకు. అందుకే మరి ఏం మాట్లాడుతురని ఇందామని ఇంటే ఒక్క ముచ్చటిన పడతలేదు. అవునా ఏ పోరి, నేను పోవాలా మరి? మన ఇద్దరం పోదాంపా, ఏం కాదు, ఏమంటారో చూద్దాం. ఓ రమా, నేను వచ్చినా అని నన్ను చూసి ఇది వచ్చింది అని అంటది మళ్ళా నన్ను. అవునా, అయితే లచ్చిని పిలుస్తా మాకు. మరి ఏం చేస్తానవే, పని తీరిందా, బయటకు ముచ్చటకెళ్తలేవని నేను పిలుస్తా, నువ్వు కూడా సపరేట్గా ఉండు సరేనా? ఆ సరే నర్సక్క, పిలువు. లచ్చవా, ఓ లచ్చవా, ఉన్నావా ఇంట్లో? ఆ నర్సక్క ఉన్ననే, ఏమైంది?
అది నేను ఇప్పుడు నేను వీళ్ళ ఇంట్లోకి వచ్చినా ఏం ముచ్చట చెప్తున్నాను. ఇప్పుడు వీళ్ళిద్దరు ఉరికొచ్చారు, నా గురించి ఉరికొచ్చారు కదా వీళ్ళు.
ఏ ఏం లేదే పోరి, బయటకు వెళ్తలేవు, మరి తిన్నావా, ఏం చేస్తున్నావని వచ్చిందే. ఇప్పుడే గీ రమ వచ్చింది, అయితే మాట్లాడుకుంటా కూర్చున్నాం. అత్తది అత్తది నా గురించి చెప్పనీకే వచ్చింది కదా నీకు.
ఆ ఇక నువ్వే ఉన్నావు వయ్యారి బామవని, నాకేం పని, నీ గురించి ఎప్పటికి మాట్లాడుకుంటూ ఉంటా నేను.
నేను వయ్యారి బామను కాదే, నువ్వే సోకుల బామ, ఇంకేంది నువ్వే అంత మెరిసిపోతున్నావు కదా నాకంటే అందరికంటే ఈ ఊర్లా. ఏం లొల్లి మునిగిందే మీ ఇద్దరికి మంచిగా ఉండకనాట, ఏం లొల్లి పెట్టుకుంటారే?
నేను ఏమనక ముందే అట్టేటిగా దాని మొగనుకున్న నాకు సంబంధం ఉన్నదని ఇష్టం ఉన్నట్టు మాట్లాడింది అది. ఇక దాంతో నేను మంచిగా మాట్లాడాల నర్సక్క, నువ్వు బాలే మాట్లాడుతున్నావు.
అవునే గట్నే అంటావే, నువ్వేం చూసిందాని అని గట్ల అన్నవే గదేనా ఏ నీ మాటలు? దాని మోహన్కి తెలిస్తే దాన్ని ఈడ్చి చంపడే.
ఇంక గట్ల అడుగులు వచ్చక్క దాన్ని దాన్ని గట్ల అడుగు, దానికి ఏమైనా సిగ్గు మానం శరం ఉన్నదా ఏమన్నా? గసంటి మాటలు మాట్లాడుతుంది అది మనిషా లేకపోతే ఏంది?
ఓ నీ ముఖం మండ, గంత పెద్ద మాట అన్నావే దాన్ని. ఇగో మీ ఇద్దరికి ఏం తెలియంది మాట్లాడకుర్రి, ఊకే అది నా మొగన్నే చూస్తుంది మరి. ఆ ముందు అంతకు ముందు అన్నయ్య అన్నయ్య అని పిలిచేది, ఇప్పుడు అన్నయ్య అంటలేదు ఏదంటలేదు.
ఓ నీ కళ్ళు మండ, నాకు మొగలేడా? ఏ నీ మొగన్ని చూడతందుకు అన్నయ్య అన్నయ్య అని పిలుతాడు, ఇప్పుడు కూడా పిలుస్తాగా అదే అంటే నీ ముంగట ఊకే అన్నయ్య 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 అని పిలుచుకుంటూ ఉండాలా అనే నా మీద గింత పెద్ద నిందేసినావు. ఇంకా నీ ముఖం ఎట్లా చూడాలి? నీ ముఖం చూసిన జట్టు అన్నాడు ఆడుకో, నేను ఏడికి పోతే ఆడికొచ్చి నా సా ముచ్చట తింటానవా నువ్వు? ఇది ఏం మాట్లాడుతుందా అని.
నువ్వు లంగ బొడ్డివే, నువ్వు బద్మాష్ బొడ్డివే, నువ్వు సంసారివానే.
ఏడ చూసినవే నేను? ఏడ లంగతనం చేయంగా చూసినావు, ఏడ దొంగతనం చేయంగా చూసినావు, ఏమన్నా దగ్గర వండంగా చూసినవే? నువ్వు బొడ్డివి, లా బద్మాష్ బొడ్డివి, మళ్ళీ నన్ను అంటున్నావేందే? పాయే నా మొగం దగ్గర తీసుకపోతావా? నీ చీకెంటికవో ఉండే జుట్టు పిలక మొత్తం కడిగేసి గుద్దలా కడిగేసి పారేస్తాడు పా.
ఏ పాయే ఏ పాటి కడి ఎత్తడో నేను కూడా చూస్తాపా, నువ్వు బాగా మాట్లాడుతున్నావు.
తన్ననేదంతా చెప్తాను, నా గురించి నువ్వు మాట్లాడకు, నీకు అనవసరం, అర్థమైందా? నీ సందాలు నువ్వుండు, నా సందాలు నేనుంటా. నేనున్న కాడికి నువ్వు రాకు, నువ్వున్న కాడికి నేను రాను, అర్థమైందా?
ఓ నువ్వు ఉన్నావు టక్కులాడి కానీ నీ ఎంబడబడి నేను వస్తానతి. ఆగలేరే, ఏం లొల్లే గిదేనా? ఏ ఇన్ని రోజులు కలిసి ఉండి గిదేనా లొల్లి పెట్టుకునేది మీరు? కావాలి ఈ బొడ్డులకు ఇట్లనే కావాలి. ఓ కలిసి ఉన్నప్పుడు ఆగిర్రా అసలు, దేకిర్రా మమ్మల్ని ఏమన్నా? ఏడి పోయినా ఇద్దరే పోవుడు అచ్చుడు, మమ్మల్ని దేకిర్రా? ఈ బొడ్డులకు ఇట్లనే కావాలి, ఇంకా లొల్లి పెట్టుకోరు మీరు. నీ అవ్వ.
దీన్ని అనర్సక్క, దీన్ని ఇష్టపెట్టేదే లేదు. నన్ను అంత పెద్ద మాట అన్నది కదా, దీన్ని నడి బజార్లకి ఇగ్గపోతే ఏమైందని అడుగు.
నువ్వానే నన్నానే బజార్లకి ఎక్కుతావా? ఏదే ఇగ్గి చూడు ఒకసారి చూస్తా నేను కూడా.
ఏ పోయే, నీతో మాట్లాడితే కుక్కతో మాట్లాడినట్టు. ఛీ!
ఆగరాదే పోరి, గదేనా ఏ మాటలు నీ? ఆగో నువ్వు దాని దిక్కే సపోర్ట్ చేస్తావు, అది కుక్కక నటీనం దాని బతుకు.
నీ బతుకుకు పాత బస్టాండ్లా ఇస్తార్లు ఏరుకునే పరిస్థితి అత్త తాగలేవు, ఎందుకంత ఎగురుతాను?
నువ్వేడతావో నేనేడతావో చూద్దాం పోయే, బాగా మాట్లాడుతున్నావు, మోకం లేదా ఇక్కడ ఉండి మాట్లాడనీకి పీక్తానవు ఇక. ఏ ఆగరాదు, పోయింది కదా, ఎందుకు లొల్లి అట్టిగా చెప్పు. ఆ? నాకు కోపం రాకపోనే అది మధ్యలో నా మొగంతో వెరైటీగా ప్రవర్తిస్తుంది, అందుకే నాకు మండి నిన్న లొల్లి పెట్టుకున్న దాంతో లంగబొడ్డి. ఈ ఏజ్ లాగానికి గంత సోకులు ఎందుకే నాకు అర్థం కాదు నర్సక్క. సోకుల పడితే నీకేమైతాందే? అది పడను కానీ దాని మొగని ముందర పడుకోవాలి, మన మొగళ్ళ ముందు ఎందుకు పడాలి చెప్పుర్రు ఒకసారి. ఆ మన దగ్గర లేక మనం ఎట్నో ఉంటాం, మన మొగళ్ళ మీద సోకుల పడితే ఆయనతో మన మొగళ్ళు అటు తిరిగిపోతే ఎట్లనే? ఏ ఎందుకు తిరుగుతారే, మన మొగోడు మంచిదైనాక అది ఎన్ని వేషాలు వేసినా కూడా ఏం కాదు, నువ్వేం రంది పెట్టుకోకు, నువ్వేం బాధపడకు, దాని జోలికి పోకు. అంతా ఊకే ఎవరైనా ఊతే దీనికి ఏం పర్లేదు, అందరితో లొల్లి పెట్టుకుందని నిన్నే అంటారే. సప్పుడే గుండు, సప్పుడే నడు ఇంట్లకు. పోతానా పోతానా నర్సక్క, నాకు కూడా పని ఉంది. వచ్చి ఇల్లు చూసినావే, అంతకుముందు ఆగిర్రానే, ఏడికి పోయినా కూడా ఇద్దరు ఒక కడబోడు తినుడు చేసుడు మనల్ని దేకిర్రానే, ఇప్పుడేమో లొల్లి పెట్టుకుంటారు, ఇలా గిట్లనే కావాలే. అవును నర్సక్క, అవసరం ఉన్నప్పుడు ఓ తీరు, అవసరం లేనప్పుడు ఓ తీరు ఉంటారు ఈ బొడ్లు. ఈ బొడ్లను దగ్గర రానియద్దు అనిపిస్తుంది కానీ ఇక ఇంతకు దొరికినాక ఏం చేస్తాం మనం, ఏం చేస్తాం, మాట్లాడక తప్పది.